శ్రీకృష్ణుడి చరిత్ర ముఖ్యమైన ఘట్టాల్లో ఒకటైన నరకాసుర వధ గురించి తెలుసుకుందాం. శ్రీకృష్ణుడికి ఎనిమిది వివాహాలు జరిగిన తర్వాత జరిగిన ఘట్టం నరకాసుర వధ. కృష్ణుడికి ఎనిమిది మంది ప్రధానమైన భార్యలతో పాటు పదహారు వేల మంది భార్యలు ఉన్నారని అందరికీ తెలుసు. ఆ పదహారు వేల మంది భార్యల కథ తెలియాలంటే నరకాసుర వధ గాథను పూర్తిగా తెలుసుకోవాలి. శ్రీకృష్ణుని పదహారు వేల మంది భార్యల గురించి, కృష్ణ పరమాత్మ గురించి సగం సగం తెలిసిన అజ్ఞానులు చాలా కథలు అల్లి ప్రచారం చేశారు. వాటన్నిటికీ సమాధానమే ఈ స్టోరీ. శ్రీకృష్ణుడు భూమి మీద అవతరించింది దుష్ట సంహారం కోసం. రామావతారంలో రావణాసురుడు ప్రధానమైన రాక్షసుడు, లోకకంటకుడు. మిగిలిన చిన్న పెద్ద రాక్షసులంతా దాదాపుగా ఆ రావణాసురుడి బంధువులే. కనుక రాముడు చేయాల్సిన దుష్ట సంహారంలో ఒక క్లారిటీ ఉంది. పైగా రాముడు ఒక వయసుకు వచ్చాక దుష్ట సంహారం మొదలుపెట్టాడు. కానీ ద్వాపరంలో అడుగడుగునా రాక్షసులే జన్మించారు. కృష్ణావతారం సమయానికి కంసుడు సహా ఎంతోమంది రాక్షసులు ఈ భూమి మీద అరాచకాలు సృష్టిస్తున్నారు. కృష్ణుడు పుట్టిన నాటి నుంచే దుష్ట సంహారం చేయాల్సి వచ్చింది. రోజుల వయసు నుంచే తన మాయకు ఒక్కో రాక్షసుణ్ణి సంహరించుకుంటూ వచ్చాడు. లేదంటే వీరంతా కురుక్షేత్ర యుద్ధం నాటికి కౌరవుల పక్షాన చేరేవారు. అంతమంది రాక్షసుల ముందు పాండవులు ఓడితే కలియుగంలో ఆ రాక్షసులే ఉండేవారేమో. కనుక కురుక్షేత్ర యుద్ధం యుద్ధం జరుగుతుందని ఆ పరమాత్మకు ముందే తెలుసు. కాబట్టి కౌరవుల బలం పెరగకుండా ఒక్కో రాక్షస రాజుని కృష్ణుడు సంహరించుకుంటూ వచ్చాడు. అలా కంసుడు అతని రాక్షస సైన్యాన్ని పూర్తిగా సంహరించాక మరో రాక్షస రాజు భూమిపై అరాచకాలు మొదలుపెట్టాడు. అతనే నరకాసురుడు. అతను ప్రాగ్యో ప్రాగ్జ్యోతిషపురానికి రాజు. ఇప్పటి అసోం ప్రాంతమే ప్రాగ్జ్యోతిషపురం. చుట్టూ కొండలు, అసలు ఆ కోటలోకి వెళ్ళలేని దారులు, ఇవన్నీ ఉండటం వల్ల ఆ రాజ్యాన్ని జయించడం ఎవరి తరమూ కాదు. దేవలోకాన్ని నరకాసురుడు జయించాడు. దేవతల తల్లి అయిన అదితి దేవి కర్ణకుండలాలను నరకాసురుడు దోచుకున్నాడు. దేవతల మీద విజయానికి చిహ్నంగా వాటిని తన దగ్గర దాచుకున్నాడు. అలాగే వరుణదేవుడికి అలంకార.